విస్కర్విల్లే అనే చిన్న ఊరిలో విస్కర్స్ అనే పిల్లి ఒక చిన్న పిజ్జా హోటల్ నడిపించేవాడు. ఉత్తమమైన పిజ్జా తానే చేయాలని అతనికి పెద్ద కల. కాని ఏం చేసినా పని అయ్యేది కాదు. పిండి ఎప్పుడు గట్టిగానే ఉండేది. సాస్ చాలా పుల్లగా ఉండేది. టాపింగ్స్ అయితే జారిజారి పడిపోతూ ఉండేవి. ఒకరోజు ఉదయం విస్కర్స్ ఓ ప్రకటన చూశాడు. విస్కర్విల్లే పిజ్జా పోటీ. గెలిచినవాడు పర్ఫెక్ట్ పిజ్జాయోలో బిరుదు గెలుచుకుంటాడు అని చదివాడు. ఇప్పుడు ఏదైనా చేయాలి అని విస్కర్స్ కట్టుదిట్టంగా నిశ్చయించుకున్నాడు. మొదట పిండి చేయాలని చూశాడు. కాని ఒక్కసారి అంటుకునేది, ఇంకోసారి గట్టిగా అయిపోతూ ఉండేది. అప్పుడే బెల్లా బన్నీ అక్కడికి వచ్చి చెప్పింది. బాగా కలిపే ముందు మృదువుగా ముద్ద చేయి. తర్వాత కొంతసేపు విశ్రాంతి ఇవ్వు. తర్వాత విస్కర్స్ సాస్ తయారుచేశాడు. కాని అది చాలా పుల్లగా ఉండిపోయింది. ఆలివర్ ఔల్ వచ్చి ఇలా చెప్పాడు. కొంచెం పంచదార వేసి కొంత తులసి ఆకులు వేయి. అప్పుడు రుచి బాగుంటుంది. ఇప్పుడు టాపింగ్స్ వేసే పనిలో పడ్డాడు. కాని వాటి మోతాదే ఎక్కువ. పిజ్జా కూలిపోయింది. అప్పుడే మిటన్స్ మౌస్ చిలిపిగా నవ్వుతూ చెప్పింది. అన్నీ వేయడం కాదు. బాగున్నవి కొద్దిగా వేసి సమానంగా పంచు. అన్నీ తప్పులు అవుతున్నాయి కాబట్టి విస్కర్స్ కాస్త నిరాశగా ఉన్నాడు. కాని వెంటనే ఊపిరి తీసుకున్నాడు. ఒక్క మంచి పిజ్జా తయారవ్వాలంటే సమయం కావాలి అని తలచుకున్నాడు. ఈసారి మాత్రం ఓర్పుతో మొదలుపెట్టాడు. బెల్లా చెప్పినట్టు ముద్ద మృదువుగా చేశాడు. ఆలివర్ చెప్పినట్టు సాస్ బాగా ట్యూన్ చేశాడు. మిటన్స్ చెప్పినట్టు టాపింగ్స్ బాగా ఆలోచించి వేశాడు. ఇప్పుడు పిజ్జా అద్భుతంగా తయారైంది. గోల్డెన్ బ్రౌన్గా బేక్ అయ్యింది. పోటీ సమీపిస్తోంది. కాని విస్కర్స్ కాస్త భయంగా ఉన్నాడు. ఏమీ తీసుకురాలేకపోతానేమో అన్నట్టు బాధపడ్డాడు. అప్పుడే బెల్లా వచ్చి నెమ్మదిగా చెప్పింది. నిన్ను నీవు నమ్ముకోవాలి. ఆలివర్ కూడా అన్నాడు. నీవు ప్రతి ముక్కలోనూ నీ ప్రేమ పెట్టావు. పోటీ రోజు వచ్చింది. జడ్జిలు madam Paz, chef Tabby, sir Whiskerton ఓ పిజ్జాను రుచిచూశారు. వాళ్ల ముఖాలు వెలిగపోయాయి. విస్కర్స్ విజేత అయ్యాడు. కాని ట్రోఫీ కంటే గొప్పది ఏమిటంటే ఈ ప్రయాణమే అతనికి నిజమైన విజయం. స్నేహితుల సహాయం, నేర్చుకున్న పాఠాలు, ఓర్పు, ప్రేమ అవే అతన్ని నిజమైన పర్ఫెక్ట్ పిజ్జాయోలో చేశాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.